praja pilupu news కి స్వాగతం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గురువారం హైదరాబాద్ శంషాబాద్ కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త సిద్దిరెడ్డి ఆధ్వర్యంలో మొక్కలు పంపిణీ కార్యక్రమం, విందు భోజన కార్యక్రమం నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, మొక్కలు నాటి వాటిని స- పరిరక్షించాలని, పర్యావరణ పరిరక్షణ దినోత్సవం రోజున జన్మదినం జరుపుకోవడం సంతోషంగా ఉందని, నా జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం వివిధ ప్రాంతాల్లో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా గజ్వేల్లో ఈరోజు పర్యావరణ పరిరక్షణ దినోత్సవం నిర్వహించి విందు భోజనం అందజేసి మొక్కలు అందజేయడం సంతోషంగా ఉందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
రాకతోనే ఈరోజు చల్లటి వాతావరణం, చల్లటి వాతావరణంతోనే ఆయన రాలే, చల్లదనాన్ని కల్పిస్తానని చక్కటి మొక్కలతో వచ్చిన చక్కటి చంద్రుడు మన సిద్ధారెడ్డి అన్నగారు. సిద్ధారెడ్డి అన్నగారికి మరి చప్పట్లు కొడదామా? చక్కటి చప్పట్లు. ఎందరో మహానుభావులు ఎందరో ఉంటారు, వారిలో కొందరు మాత్రమే పుణ్య పురుషులు. ఆ పురుషుల్లో పుణ్య పురుషుడే మన సిద్ధిరెడ్డి గారు. ఆత్మీయ వేడుక అన్నాడు. మీరు మాకేమిస్తారు అని అంటే మేమిచ్చే మొక్కల్ని మీరు తీసుకెళ్ళండి అన్నాడు. చూసారా, ఎక్కడ చూసినా ఏముంటుందంటే మా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మీ ఇంటికి వస్తే ఏం తెస్తావు అంటారు కదా. కానీ ఆయన ఈరోజు దరిదాపుగా పదకొండు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు భోజనం కొనసాగుతూనే ఉంటది. తిన్న ప్రతి మిత్రులు కూడా ఆత్మీయంగా వచ్చారు. ఆత్మీయ
అన్న అన్న కొంచెం లైన్లో రా అన్న, కొంచెం లైన్లో రా అన్న. అన్న అన్న లైన్లో లైన్లో రా అన్న, లైన్లో రా.